జరగకూడదని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీగా నిర్ణయం తీసుకుంటా ఉన్నాం. అయితే ప్రభుత్వంగా, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన తర్వాత గురుకులాలను బలోపేతం చేయాలి, విద్యార్థులకు మంచి విద్యను ఇవ్వాలనేదే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నిర్ణయం. అయితే ఇవాళ మన అందరికి కూడా తెలుసు, గత ప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాలలను నిర్వీర్యం చేస్తూ ప్రైవేట్ పాఠశాలలను బలోపేతం చేయడమే బీఆర్ఎస్ పార్టీ యొక్క ప్రభుత్వంలో జరిగినటువంటి నిర్ణయము. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాణ్యమైనటువంటి విద్యను ఇవ్వాలి, విద్యా రంగాన్ని గాడిన పడేయడం కోసం ఇవాళ నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో అంబేద్కర్ స్టడీ సెంటర్లను ఏర్పాటు చేయడం, వంద నియోజకవర్గాలలో సమీకృత గురుకుల పాఠశాలను ఏర్పాటు చేయడం మనందరికి కూడా తెలుసు. ఎప్పుడు కూడా చరిత్రలో లేనట్టుగా విద్యా కమిషన్ ఏర్పాటు చేయడం, వీసీలను నియామకం చేయడం, అంటే ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటే ఏంటంటే ప్రభుత్వము ఎంత సీరియస్గా ఉందంటే విద్యారంగాన్ని గాడిన పడేయడం అనేది, మంచి విద్యను అన్ని వర్గాలకు ఇవ్వాలనేదే ప్రభుత్వం యొక్క ధ్యేయం. దురదృష్టకరం ఏంటంటే గురుకుల పాఠశాలలో జరిగినటువంటి ఫుడ్ పాయిజన్ గత ప్రభుత్వం కంటే కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ అనేక సంవత్సరాల నుంచి, నాకు తెలిసి కూడా అనేక సంవత్సరాల నుంచి విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసి మాకు డైట్ ఛార్జీలు పెంచాలి, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి అనేక ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర మనం చూసినాం. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులను మంచి భోజనం పెట్టడం కోసం డైట్ ఛార్జీలు పెంచినటువంటి ఘనత ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే దక్కింది. కాస్మెటిక్ ఛార్జీలు పెంచినాం. అంతేకాకుండా ఏంటంటే విద్యారంగం బలోపేతానికి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం కూడా కేటాయించడం జరిగింది. ఇవన్నీ ఇవన్నీ కోణం చూసినట్టయితే మనకేం కనిపిస్తుందంటే ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం చేస్తూ ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం చేస్తూ నాణ్యమైనటువంటి విద్యను అందించడం కోసం ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుందనేది మనందరికి కూడా అర్థమవుతా ఉన్నది. చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటనలు రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి.
ఫుడ్ పాయిజన్ విషయంలో కాంగ్రెస్ పార్టీగా మేమందరం కూడా బాధపడుతూ మేము ఒకటే ఇవాళ గౌరవ రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అసలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అలజడులకు, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కుట్రలకు మీరు వెంటనే విచారణ చేయమని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎంతో నమ్మకంతోని పేద వర్గాలు, బలహీన వర్గాలు వాళ్ళ పిల్లల్ని హాస్టల్కి పంపిస్తే, చదువుకోమని పంపిస్తే, గవర్నమెంట్ ఒకవైపు ఒకవైపేమో డైట్ ఛార్జీలు పెంచుతూ వాళ్ళకు మంచి విద్యను అందించడం కోసం అనేక రకాల చర్యలు తీసుకుంటున్నటువంటి ఈ తరుణంలో మాకు ఒక డౌట్, అనుమానం కలుగుతూ ఉంది. ఏంటంటే దీని వెనుక ఒక కుట్ర దాగి ఉన్నది. లగచర్ల సంఘటన అయితేంది, దిలావర్పూర్లో జరిగినటువంటి దిలావర్పూర్లో జరిగినటువంటి ఆందోళన అయితేంది, హాస్టల్లో జరుగుతున్నటువంటి ఫుడ్ పాయిజన్లో జరు వెనుక అయితేంది, ప్రతి దాని వెనుక టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ యొక్క కుట్ర దాగి ఉన్నది. దానికి కారణము ఇవాళ మనందరికీ కూడా తెలుసు. ఆ హాస్టల్లో జరిగినటువంటి ఫుడ్ పాయిజన్ కన్నా ముందు వీళ్ళందరూ కూడా భోజనం చేశారు. అక్కడ ఎవరెవరంటే నమస్తే తెలంగాణ పత్రిక విలేకరి, ఎంఆర్ఓ, హెడ్ మాస్టరు, అక్కడ టీచరు, వీళ్ళందరూ కూడా భోజనం చేశారు. దీని దీని ఆ రోజు వీళ్ళందరూ కూడా భోజనం చేయడం జరిగింది. నేను నేనేమంటున్నానంటే నిన్న ఒక కమిటీ వేశారు. ఏది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒక ఏది నిజ నిర్ధారణ కమిటీ సమ్ ఏదో కమిటీ వేసుకున్నారు. దానిలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని పెట్టారు. నేను ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, కేటీఆర్ గారి కనుసన్నల్లో బీఆర్ఎస్ పార్టీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కనుసన్నల్లో ఈ కుట్రలు జరుగుతూ ఉన్నాయి. హాస్టళ్లలో జరుగుతున్నటువంటి ప్రతి కుట్ర వెనుక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ యొక్క హస్తం ఉన్నది. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు వెంటనే విచారణ చేపట్టాలి. లేకపోతే అనేక మంది విద్యార్థులు వీళ్ళ యొక్క అధికార దాహానికి బలైపోయే అవకాశం ఉంటుంది. దయచేసి మీరు వెంటనే ఎంక్వైరీ విచారణ జరిపించాలని చెప్పేసి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అబద్ధాలు చెప్తూ రోజువారీ కూడా అబద్ధాలు చెప్తూ వీళ్ళు బతుకుతా ఉన్నారు. మనందరు కూడా తెలుసు, తెలంగాణ ఉద్యమ కాలంలో విద్యార్థులను బలి చేసినటువంటి చరిత్ర వీళ్ళకే ఉన్నది. ఇవాళ అధికార దాహం కోసం కూడా మరొక్కసారి విద్యార్థులను బలి చేసే ప్రయత్నం, కుట్ర జరుగుతూ ఉన్నది ఈ రాష్ట్రంలో. దయచేసి విచారణ చేయండి. ఈ కుట్రలకు పులి స్టాప్ పెట్టాలి. లేదంటే పిల్లలు వాళ్ళ యొక్క హాస్టళ్లకు విద్యార్థులను పంపించాలంటే తమ బిడ్డల్ని భయపడాల్సిన పరిస్థితి వస్తుంది ఈ రాష్ట్రంలో. మనమేమో మంచి విద్యను ఇవ్వాలనుకుంటా ఉన్నాం, మంచి భోజనం పెట్టాలనుకుంటా ఉన్నాం, మంచి కాస్మెటిక్ ఛార్జీలు ఇచ్చి వాళ్ళని మంచిగా బతకాలని చెప్పేసి మంచి విద్యను అందించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒకవైపు ఏమో స్కిల్ యూనివర్సిటీలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ప్రపంచంలో ఒక నాణ్యమైన విద్య ఇవ్వడం కోసం ప్రపంచంలో ఎక్కడ కూడా ఈ జరగనటువంటి ఒక నిర్ణయం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. స్కిల్ యూనివర్సిటీ పెట్టాం ఒకవైపు. అంటే ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఏంటంటే మా మాకు అనిపిస్తూ ఉందంటే ప్రజ విద్యార్థులు మంచి విద్యను పొందే ప్రయత్నం ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తుంటే దాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఒక రెండు ఉదాహరణలు చెప్తాను నేను. ఒక ఆమె ఎవరు హరీష్ రావు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, గురుకుల పాఠశాలలో జరిగినటువంటి విద్యార్థుల ఆత్మహత్యలు అని చెప్పారు. నేను రెండే ఉదాహరణలు చెప్తాను మీకు. కాగితం కాగిత సందీప్ జగిత్యాల. ఈ సందీప్ అయినట్టు ఆయన ఏంటంటే కాలేజ్ డ్రాపర్. నేను రెండు ఉదాహరణలు మీ మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను, వీళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్తున్నారు అనేది. సందీప్ అనేట ఆయన కాలేజ్ డ్రాపరు, మానసికంగా ఇబ్బంది పడుతూ ఆత్మహత్య చేసుకుంటే ఆయనను కూడా గురుకుల పాఠశాలలో ఆత్మహత్య కింద రుద్దే ప్రయత్నం చేశారు. గాయత్రి తూప్రాన్ ఇంటర్ డ్రాపర్, ఆమె కాలేజ్ చదువు మానేసింది, కొన్ని కారణాల చేత ఆ అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది, పాయిజన్ తీసుకున్నది. దాన్ని కూడా గురుకులాలో జరిగినటువంటి ఆత్మహత్యల కింద రుద్దే ప్రయత్నం చేస్తున్నాం. అంటే వీళ్ళు తెలంగాణ ఉద్యమంలో నాడు ఇట్లనే పెట్రోల్ పోసుకొని అగ్గిపుట అగ్గిపుల్ల దొరకలేదు దొరకలేదని చెప్పేసి ఆత్మహత్యలకు పురిగొల్పినటువంటి వీళ్ళే ఇవాళ కాలేజ్ డ్రాపరు వివిధ రకాల కారణాల చేత ఇళ్లల్లో ఉంటూ వాళ్ళు సూసైడ్ చేసుకుంటే అవి కూడా గురుకులాలలో జరిపినటువంటి విద్యార్థుల కింద ఇవాళ హరీష్ రావు గారు ముద్ర వేసే ప్రయత్నం చేస్తారు. అంటే ఎన్ని అబద్ధాలైనా చెప్పడం కోసం ఎంతకైనా దిగజారే ప్రయత్నం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉన్నది. ముఖ్యంగా ఇవాళ మనందరికీ కూడా తెలుసు, లగచర్ల సంఘటన అయితే ఏంది, దిలావల్పూర్ సంఘటన అయితే ఏ కుట్ర కోణం చూసినా, ఏది మనకు గ్రూప్ వన్ ఎగ్జామ్లో జరిగినటువంటి అలజడి అయితేంది, రాష్ట్రంలో ఏ అలజడి జరుగుతున్నా ఆ అలజడి ఎక్కడ కనిపిస్తా ఉందంటే మూలాలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ ఫామ్ హౌస్ నుంచి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ రాష్ట్రంలో ఒక కుట్రపూరితమైనటువంటి ఆందోళన చేస్తూ ఉన్నారు. పేడ్ పేడ్ ఆర్టిస్టులతోని ఆందోళన చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్రము అలజడి ఉండకూడనటువంటి ఆందోళన రహితమైనటువంటి రాష్ట్రంగా ఉండాలని మేము కోరుకుంటా ఉన్నాం. కానీ ఆందోళన సృష్టించేసి అధికారంలోకి రావాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. కాబట్టి ఇలాంటి కుట్రల్లో విద్యార్థులు బలైపోయే ప్రమాదం ఉన్నది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, వెంటనే వీటి మీద విచారణ జరిపించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కా వీళ్ళ మీద నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ రాష్ట్రంలో ప్రేరేపితమైనటువంటి ఆందోళనకు తావులేదు.
మీలాగా కాదు, మీలాగా ధర్నా చౌకులు బంద్ పెట్టేసి ధర్నాలను రస్తారోకలను బంద్ పెట్టించేసి ఉద్యమాలను అణచివేసే ప్రయత్నం మేము చేయట్లేదు. ప్రజలు నిజంగానే వాళ్ళు ఆందోళన చేయాలనుకుంటే ఆ స్వేచ్ఛనిచ్చాం. కానీ వల్ల ప్రేరేపితమైనటువంటి ఆందోళనలు, ప్రేరేపితమైనటువంటి కుట్రలు ఫామ్ హౌస్ నుంచి జరిగితే మాత్రం మేము ఎంతటి విచారణకైనా చేయడానికి సిద్ధంగా ఉంటాం, వాళ్ళ లోపల బొక్కలేయడానికి కూడా సిద్ధంగా ఉంటాం. తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసుకుంటూ వీళ్ళ వీళ్ళు నేను మాకు ఏమనిపిస్తుంది అంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎక్కడైతే తిరుగుతా ఉన్నారో అక్కడ ఆందోళన జరుగుతూ ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ నాయకులు ముందు రోజు తిరుగుతారు, తెల్లవారి ఆందోళన వస్తూ ఉంటాయి. అంటే మాకు మనకు ఒకటి నమస్తే తెలంగాణ పత్రికకు సంబంధించిన నా మరి వాళ్ళు ఇక్కడ ఉన్నారో లేరో నాకు తెలియదు, కానీ నమస్తే తెలంగాణ పత్రికలు గతంలో మనకు తెలుసు, అంతిమ తీర్పు సినిమా చూస్తాం, కృష్ణంరాజు గారు హీరోగా ఉంటాడు. అప్పుడు ఏంది ఈ ప్రెస్లన్నీ కూడా ఏంటంటే ముందే కంపోజ్ చేసుకొని పెట్టుకొని ప్రింటింగ్ తయారయ్యేది. అంతిమ తీర్పు కృష్ణంరాజు గారు హీరో. వాళ్ళ పత్రికలో ముందే ఒక హత్య జరుగుతుంది అనుకుంటే ముందే పత్రికలో ప్రింట్ అయిపోయిన తర్వాత తెల్లారి హత్య జరిగేది. ఇట్లనే వాళ్ళ మాకు నమస్తే తెలంగాణ పత్రికను చూస్తే ఏమనిపిస్తుంది అంటే ముందే వాళ్ళ పత్రికలు వస్తూ ఉన్నాయి, పలానా ఆందోళన జరుగుతూ ఉన్నాయి, పలానా దగ్గర ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి, పలానా దగ్గర గొడవలు జరిగే అవకాశం ఉందని చెప్పేసి నమస్తే తెలంగాణ పత్రికలు ముందే రాసుకొని తెల్లారి ఆందోళన వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే ఏమనిపిస్తుంది అంటే ముందే వీళ్ళంతా కూడా ప్రీ ప్లాన్డ్ ఆందోళనలు, ప్రీ ప్లాన్డ్ ఫుడ్ పాయిజనింగ్, పిల్లల్ని బలి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. లిటరల్లీ నేను స్టిక్ అనే ఉన్నాను, ఇవాళ ఈ ఈ ప్రాంతం నుంచి మాట్లాడుతూ ఉన్నాను, నేను స్టిక్ అనే ఉన్నాను. దీని వెనుక కేటీఆర్ గారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి యొక్క హస్తంతోనే ఫుడ్ పాయిజనింగ్ జరుగుతూ ఉన్నది, పిల్లల్ని బలి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి దీన్ని విచారణ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను.
మీ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు మేడం? మీరు చెప్పేదాకా కూడా తెలియట్లేదు వాళ్ళకు. మీ ఇంటెలిజెన్స్ వాళ్ళకు మీరు చెప్పేదాకా కూడా తెలియట్లేదా ఇది వెనకాల కుట్ర జరుగుతుంది, కేటీఆర్ ఆర్ఎస్ ప్రవీణ్ ఉన్నాడని?
లే తెలుస్తుంది,
ఆ పోలీసు వాళ్ళకు కూడా తెలియదా మీరు డిమాండ్ చేసేదాకా? మరి వాళ్ళు ఎందుకు చెప్పట్లేదు?
డెఫినెట్గా తెలుస్తా ఉన్నది.
వాళ్ళు ఎందుకు చెప్పట్లేదు ప్రభుత్వానికి ఇట్లా కుట్ర జరిగింది?
లే లే అన్ని నివేదికలు వస్తూ ఉన్నాయి. మే అంటే గవర్నమెంట్ ఒక పాలసీలో పోతా ఉన్నది కాబట్టి బహుశా లేట్ అయి ఉంటుందేమో అని అనుకుంటున్నాను. నే మేము ఒక మహిళా నాయకురాలుగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాము, పూర్తి స్థాయి విచారణ జరగాలి.
ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు పదే పదే సీఎం చెప్తున్నాడు, కలెక్టర్లకు చెప్తున్నారు, కానీ అదే రిపీట్ అవుతుంది.
ఎస్,
అంటే మీ ఫెయిల్యూరే కదా, మీ అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్, మీ అడ్మినిస్ట్రేషన్ మీ గ్రిప్లో లేదనే కదా. ఓడో కుట్ర చేస్తే కూడా మీదే కదా బాధ్యత.
నేను ఇందాక చెప్పాను అంతి అంతిమ తీర్పు అంతి అంతిమ తీర్పు సినిమాలో లాగా వీళ్ళు
పాత సినిమా చెప్తారు, లేటెస్ట్ పోకిరి లాంటి సినిమాలు కూడా వచ్చినాయి. మీరు పాత సినిమాలు చెప్తున్నారు.
ఓకే ఓకే
మీ అధికారుల ఫెయిల్యూర్ కూడా ఉన్నది కదా. ఒకే ఒకే హాస్టల్లో రిపీటెడ్గా ఫుడ్ పాయిజన్ అయితే ఎవడు బాధ్యుడు?
లేదు మేము అధికారులను కూడా
ఒక డిఈఓని సస్పెండ్ ఆడే డిఈఓని సస్పెండ్ చేసి మళ్ళీ తెల్లారి పోస్టింగ్ ఇచ్చారు.
అధికార అధికారుల అధికారులకు గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. అధికారులు కూడా అప్రమత్తంగా ఉండకపోతే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటారు.
ఒక డిఈఓని సస్పెండ్ చేసి మేడం, ఇవాళ సస్పెండ్ చేసి మళ్ళీ తెల్లారి పోస్టింగ్ ఇచ్చారు. మరి ప్రమోషన్ ఇచ్చినట్ట, పనిష్మెంట్ ఇచ్చినట్ట?
నేనేమంటున్నానంటే, సరే మీరు జరిగిన సంఘటన ఏందో నాకు తెలియదు కానీ నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఒకవేళ ఒకవేళ అధికారుల కనుసన్నలో జరిగితే సీరియస్ యాక్షన్స్ ఉంటాయి, అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించినా సీరియస్ యాక్షన్స్ ఉంటాయి. పిల్లల పిల్లల
కదా, ఇరవై రోజుల నుంచి రిపీటెడ్ గా జరుగుతుంటే అధికారుల నిర్లక్ష్యం అని మీకు తెలియట్లేదా? ఎవరో టీఆర్ఎస్ చేయలేదా?
నేనేమంటున్నా అంటే అది అధికారుల అధికారుల నిర్లక్ష్యంతో పాటు టీఆర్ఎస్ వాళ్ళ కుట్ర ఉంది.
ఎడ్యుకేషన్ శాఖ మంత్రి ముఖ్యమంత్రి దగ్గర ఉన్నది, చూడాలి కదా.
చారి గారు చారి గారు చారి గారు మీరు అంటున్న దాని ప్రకారము నేనేమంటున్నాను, అధికారుల నిర్లక్ష్యం ఉండొచ్చు, కానీ దీని వెనుక టీఆర్ఎస్ వాళ్ళ కుట్ర ఉంది.
ఆఫీసర్లు అంత సీరియస్గా ఉన్నట్టు
బహుశా ఎవరైనా అధికారులు టీఆర్ఎస్ వాళ్ళ చేతుల్లో కనుసన్నల్లో పనిచేస్తే కూడా సీరియస్ యాక్షన్స్ ఉంటాయి.
అది కూడా మీ తప్పే కదా, అది కూడా మీ తప్పే కదా.
ఎస్, ఒకవేళ మా ఫెయిలియర్.
దొంగ
వాడు
ఎస్ ఎస్ ఎస్
దొంగలు దొరికినాక దొంగలు తెలుస్తారు కదా, దొరకక ముందు అందరు దొరల్లాగానే అనుకుంటాము.
ఎవడో ఉంటే కూడా మీరు కనుక్కోవాలి కదా.
కుట్ర కుట్ర అంటున్నారు. కుట్ర అంటే ఏంది మేడం? వాళ్ళు ఏమన్నా మనుషులు పంపించి ఇది చేపిస్తున్నారా?
చెప్తా, నేను చెప్తా నేను చెప్తా.
ఫుడ్ పాయిజన్
ఒక్క నిమిషము. నేనేమంటున్నానంటే దీని వెనుక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ యొక్క హస్తం ఉన్నదని నేను మాట్లాడుతా ఉన్నాను. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కేస్ కేటీఆర్ గారి కనుసన్నల్లో ఇది జరుగుతూ ఉంది. వాళ్ళకు ఉన్నటువంటి నెట్వర్క్ ఏది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ఒక ఆర్గనైజేషన్ ఉంది, ఏది
సైరో సైరో సైరో
స్వేరోస్ స్వేరోస్ నేను అనుకుంటాను ఈ ఈ భాగంలో జరుగుతుందని చెప్పేసి మేము అనుమానపడతా ఉన్నాం, బలమైన నమ్మకంతో మాట్లాడుతూ ఉన్నాం. ఇవాళ దీని వెనుక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ యొక్క హస్తం స్పష్టంగా కనిపిస్తా ఉన్నది. ఈ హాస్టల్లో జరిగే ప్రతి ఫుడ్ పాయిజన్ దానిలో నేను నేను అడుగుతా ఉన్నాను, టీఆర్ఎస్ హయాంలో ఎన్ని ఎన్ని జరిగినాయి చెప్పండి? మాసాయిపేట ఇన్సిడెంట్ జరిగింది, బాసర్లో ఇన్సిడెంట్ జరిగింది, ఒక అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోతే ఇల్లీగల్
వందల మంది వందల మంది ఒక
ఇల్లీగల్ అని చెప్పేసి ఆ అమ్మాయిని ఏం చేశారు? ఆ అమ్మాయికి ఏదో వేరే లవ్ అఫేర్ ఉంది కాబట్టి చనిపోయింది అని చెప్పేసి మాట్లాడు. అంటే వాళ్ళ హయాంలో జరుగుతూనేమో ఇంకో రకంగా మాట్లాడతారు, ఇక్కడనేమో విద్యార్థులను బలి చేసే ప్రయత్నం చేస్తారా? ఇక్కడ విద్యార్థులను బలి చేసే ప్రయత్నం చేస్తారా? మీరు టీఆర్ఎస్ గవర్నమెంట్ రావడం కోసం అప్పుడు విద్యార్థులను బలి చేశారు, ఇప్పుడే ఇప్పుడు కూడా మళ్ళీ అధికారం రావడం కోసం విద్యార్థులను బలి చేస్తా ఉన్నారు. ఏం తమాషాలు చేస్తున్నారా మీరేమన్నా? ఊరుకుంటాం అనుకుంటున్నారా?
నలభై ఎనిమిది విద్యార్థుల మరణాలు, ముప్పై ఎనిమిది ఘటనలు, ఫుడ్ పాయిజన్ ఘటనలు ఏం చేస్తున్నారు?
నేనేమంటున్నా అంటే బిఫోర్ గవర్నమెంట్, హరి గారు, before government before government Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికన్నా తొమ్మిది నెలల ముందు చూసినట్టయితే తొమ్మిది వందల మంది విద్యార్థులు ఆత్మ బలి ఇన్సిడెంట్ జరిగినాయి.
వాళ్ళ వెనుక ప్రభుత్వాలు ఉన్నారని.
ఏం చేసినారు వీళ్ళు? వీళ్ళ గవర్నమెంట్లో జరిగినాయి మనం చూసినాం కదా. గవర్నమెంట్ వచ్చినాక అతి కొద్ది రోజుల్లో నలభై నలభై ఐదు రోజుల్లోనే మాసాయిపేట ఇన్సిడెంట్ జరిగితే ఒక్కరైనా పరామర్శకు వెళ్ళారా? బాసర ఐఐటిలో అన్నిసార్లు ఉద్యమాలు చేస్తే, అన్నిసార్లు ఆందోళన చేస్తే ఒక్కరైనా వెళ్ళారా? ఇవాళ మాట్లాడుతూ ఉంటారు సీతక్క గారు వాంకిడి వెళ్ళలేదని చెప్పేసి. సీతక్క గారి పర్యవేక్షణలో అనేక మార్లు నలుగురు మంత్రులు వెళ్ళారు అక్కడికి. వాంకిడి విషయంలో సీతక్కను బలి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు, సీతక్క గురించి మాట్లాడుతూ ట్రోల్ చేస్తా ఉన్నారు.
అక్కడ ఒక దండవిట్టలు ఎమ్మెల్సీ గారిని ప్రత్యేకంగా కేటాయించి ఆ ఇన్సిడెంట్కి సంబంధించిన దానిలో పర్యవేక్షణలో ఉంచి నలుగురు మంత్రుల బృందము అనేక మార్లు పర్య పర్యవేక్షణలోకి వెళ్ళారు. అమ్మాయి చనిపోయింది, చాలా దురదృష్టకరం, నిజంగానే చనిపోవద్దని కోరుకుంటాం. కానీ ఇవాళ మెడికల్ రిపోర్ట్ కూడా వస్తుంది కదా, ఆ అమ్మాయికి కూడా హెల్త్ కండిషన్స్ ఎట్లా ఉన్నాయి, ఇన్సిడెంట్స్ ఏమేమి జరిగిందని కూడా అన్ని విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. అంటే నోరుంది కదా అని చెప్పేసి పడేసుకునే పద్ధతి ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు పొద్దున్న చెప్పంగానే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద, మంత్రుల మీద, ఎమ్మెల్యేల మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద, అధికారుల మీద. నిన్నగాక మొన్న చూసాము, ఎవరైనా గట్టిగా మాట్లాడి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి లొంగకుండా అధికారులు పనిచేస్తే వాళ్ళు సన్నాసులని మాట్లాడుతూ ఉన్నారు. ఇదా మాట్లాడే పద్ధతి? ఒక కలెక్టర్ని పట్టుకొని సన్యాసాన్ని మాట్లాడతారా వీళ్ళు? నోరుకి ఎంత వస్తే అంత హద్దు లేకుండా మాట్లాడే ప్రయత్నం ఇవాళ వాళ్ళు చేసే చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా మేము? కానీ విద్యార్థులను బలి చేసే ప్రయత్నం చేస్తే మాత్రం ఊరుకునే సమస్య లేదు. అంటే దీని వెనుక ఎంత ఎంత దిగజారిపోతా ఉన్నారంటే దీని దీని వెనుక విద్యార్థులను అంటే ఎక్కడో దగ్గర వాళ్ళకు ఉన్నటువంటి హ్యాండ్స్ను ఉపయోగించుకొని విద్యార్థులను బలి బలి చేసే ప్రయత్నం చేసి ప్రభుత్వాన్ని అప్రతిష్టకు దిగజార్చే ప్రయత్నం చేసే దాంట్లో చేస్తే ఊరుకునే ప్రయత్నం ఊరుకోమని చెప్పేసి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
బడి రాజకీయాల కోసం పసిపిల్లల ప్రాణాలని పణంగా పెడతారు అనుకోవచ్చా?
ఏందమ్మా ఏంది రాజకీయాల కోసం?
చేస్తున్నారనే కదా, చేస్తున్నారనే చూపిస్తుంది కదా,
రాజకీయాల కోసం పసిపిల్లల ప్రాణాలను.
నేను చెప్తా దాని గురించి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చేస్తున్నారనే కదా రాజేష్, చేస్తున్నారని.
మీడియా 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 సోదరులకి అలాగే.